नहीं और सब सुन गए मली हो गया होता सर हो गया होता और मैं बोलता हूं इंशाल्लाह గవర్నమెంట్ కాదు వస్తారు ప్రైవేట్ ఇప్పుడు పార్టీ ఎక్కడో ప్రతిపక్షం కాదు సార్ ఇప్పుడు ఎమ్మెల్యే గారు అయినా కొంచెం వచ్చారు కదా ఒక ఎమ్మెల్యే మీరు ఎంతమంది వచ్చారంటే దాని అర్థం ఏంటి కాదు నేను ఒకటే చెప్తున్నా కలెక్టర్ సార్ కలెక్టర్ కాదు సార్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మాట్లాడతారు ఇవ్వండి పెట్టడో వచ్చింది మాతో మాట్లాడింది మాకు ఎక్కడ ఇవ్వాలి కదా ఓట్టు మనం కేడిద మాట్లాడిద్దాం ఆయన మాట్లాడి దిగి మాట్లాడుతూ మాట్లాడతారు లేకపోతే వెళ్ళిపోతారు ఎమ్మెల్యే రోడ్డు మీద కూడా మాట్లాడుకోవడం మాట్లాడుతాం కదా అది కాదు సార్ మీరేమండాలంటే అది ప్రతిపక్షాలు కాదు ఎమ్మెల్యే పాప పడలేదు కదా సార్ మీకు రిక్వెస్ట్ చేశారు మాజీ ముఖ్యమంత్రి డిస్టిక్ కలెక్టర్ గారికి పర్మిషన్ తీసుకోవాలని చెప్పాము అక్కడ వన్ బై ఆగిపోర్తి బాగుంటుందా చూడండి ఎయిర్పోర్ట్ నుండి ఎయిర్పోర్ట్ నుండి కడిపల్లి జంక్షన్ వరకు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రూమ్ అది ఎయిర్పోర్ట్ దగ్గర మాట్లాడచ్చు ఎక్కడైనా ఒక హాస్పిటల్ బయట రోడ్ వెడల్పు తక్కువ వెడల్పు ఎక్కడైనా ఎక్కువ ఉంటాయి